వచ్చేసాను మరొక వీడియోతో మీ ముందుకు మినీ వ్లాగ్తో. ఈరోజు ఏంటక్కో ఏంటో పాలు కాబట్టి అందులో జీడిపప్పు వేస్తున్నాం అనుకుంటున్నారా? అవునండి, నేను ఇది ఎప్పటో వీడియో అనమాట. మీతో షేర్ చేసుకోవడానికి టైం లేక అసలు యూట్యూబ్నే వదిలేద్దాం అనుకున్నాను. రెవెన్యూ రానప్పుడు యూట్యూబ్ ఎందుకండి? నాకైతే తలకు దెబ్బ తగిలిన కానించి అసలు యూట్యూబ్ జోలికైతే వెళ్ళట్లేదు. సో అందుకని నేను వీడియోలు అయితే పోస్ట్ చేయట్లేదు. ఇక్కడ ఏంటంటే నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలు కాబెట్టుకుని అందులో జీడిపప్పు అయితే బాగా నేతిలో డీప్ ఫ్రై చేశానండి. అవి పాలల్లో వేశాను. మీకు వైట్గా కనిపిస్తుందని కనిపిస్తూ స్పూన్తో వేశాను కదా, అదేంటో అనుకుంటున్నారా? అదైతే కలకండ పౌడర్ అండి. షుగర్ ఎక్కువ వాడం కాబట్టి కలకండ పౌడర్. షుగర్ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఈ కలకండ పౌడర్ వల్ల ఏం కాదనమాట. ఈ పాలని ఇట్లా బాగా మరగకాచినాక అందులో జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసుకొని, అదేనండి బాదం, పిస్తా అలాంటివి, కిస్మిస్ కదండి, వేసుకొని కొంచెం చల్లారి మీకు ఏ ఫ్రూట్ మిక్సీ ఏ ఫ్రూట్ జ్యూస్ తాగాలి అనుకుంటున్నారో ఆ ఫ్రూట్, ఆ కస్టర్డ్ పౌడర్ లేనప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా నా దగ్గర బనానా, యాపిల్ ఉంటే ఆ రెండింటిని మెత్తగా ఇలా మిక్సీ పట్టి ఇలా నేను పాలల్లో అయితే ఒకసారి తిప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా అయితే తాగుతూ ఉంటే అసలు అబ్బా ఎంత టేస్టీగా ఉందో నిజంగా అండి. ఎంత టేస్టీగా ఉండ సింపుల్గా ఐదు నిమిషాల్లో వంట. బాగా ఆకలి అవుతుంది అమ్మాయిలు అయితే, పెళ్ళికాని అమ్మాయిలు కలర్ రావాలనుకున్నా ఇలా చేసుకొని తాగండి, నిజంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఏంటంటే ఆగండి ఆగండి, ఈ రెసిపీ నేను చేశాను అనుకుంటున్నారా? లేదు లేదండి, ఈ రెసిపీ నేను చేయలేదన్నమాట. నాకు బాగా కావాల్సిన వాళ్ళు అయితే నా కోసం ఈ రెసిపీ చేసి ప్రిపేర్ చేస్తూ వీడియో అయితే పంపించారు. వీడియో నచ్చితే subscribe. Thank you for watching.